నష్టాలు పొందుకుంటావు? ఫర్ ఎగ్జాంపుల్, నేను మీకు ఒక ఉదాహరణ చెప్తాను, జాగ్రత్తగా వినండి. మీరు ఒక పెద్ద వాహనం, ఒక లారీ తీసుకుందాం. ఒక లారీలో ఒక లారీడు ధాన్యం వేశారు. ఒక లారీడు ధాన్యం వేశారు. ధాన్యం వేసి ఇక్కడి నుంచి వేరే ఊరికి పంపించాలి దాన్ని, ట్రాన్స్పోర్ట్. ధాన్యం వేశారు. ఎలా వేశారంటే, మీరు లారీ వెనకాల ట్రక్ ఉంటుంది కదా, దాంట్లో డైరెక్ట్ బస్తాలతో పోసేశారు. పోసేసి దాన్ని తలుపు వేసేసారు. తీరా చూస్తే పైదాకా వచ్చేసింది. అది పైదాకా వచ్చేసింది గుట్లాగా. ఊరెళ్ళేసరికి ఎన్ని మిగిలి ఉంటాయి? ఊరెళ్ళేసరికి ఎన్ని మిగిలి ఉంటాయి? మీరు ఎప్పుడైనా రోడ్డు మీద ట్రావెల్ చేసేటప్పుడు బియ్యం బస్తాల నుంచి బియ్యం వచ్చేస్తూ ఉంటే మీరు ఆగి ఆ డ్రైవర్కి వెళ్ళి అయ్యా వెనకాల బియ్యం కారిపోతున్నాయి అని చెప్పారా? అలాంటి సాయం అయినా చేశారు ఎప్పుడైనా? ఎప్పుడైనా ఇసుకేసుకెళ్తారండి కొంతమంది, మరీ దారుణంగా వదిలేస్తారా? పంపిన యజమాని ఏమైపోతాడో పాపం, నెత్తి నోరు కొట్టుకోవాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం ఉండదు అక్కడ. వెయిట్ చూస్తే చాలా తక్కువ వస్తుంది. ఎందుకు ఇంత నిర్లక్ష్యమో నాకు అర్థం కాదు. మీరు అలా ఆహారపు దినుసులు చూసుకున్నా, ఆహార పదార్థాల ట్రాన్స్పోర్ట్ చూసుకున్నా, మరి ఏ ఎగుమతి దిగుమతి చూసుకున్నప్పటికీ పంపించేవాడు ఎప్పుడు కూడా తన వస్తువుని ఇక్కడ ఎక్కించింది అక్కడ కరెక్ట్గా వెయిట్ కరెక్ట్గా తూగాలంటే మధ్యలో ఏం చేస్తాడు ఆయన? పంపించే ముందే చెప్పండి ఏం చేస్తాడు? జాగ్రత్తగా కడతాడు. ఏం చేస్తాడు? కడతాడు. ఒకవేళ ఆయన జాగ్రత్తగా ప్రొటెక్టివ్గా వాటిని పంపించకపోతే తను పంపిస్తున్న వస్తువులన్నీ కూడా దారిలోనే కారిపోతాయి, బయటికి వెళ్ళిపోతాయి, అనవసరంగా చాలా నష్టం వస్తుంది. ఈ నష్టం రాకుండా ఉండాలంటే తీసుకోవాల్సిన జాగ్రత్త ఒక్కటే. ఏం చేస్తాడండి? కడతాడు. నిలకడగా ఉండాలి. అది ఊగిపోతుంటుంది, బయటికి వెళ్ళేటప్పుడు ఊగిపోతుంటుంది. ప్రయాణాలలో ఊగిపోవడం అనేది సర్వసహజం, సర్వసాధారణం. ఈరోజు మంది కూడా ప్రయాణమే, అవునా కదా? మంది కూడా ప్రయాణమే. మీరు ఎప్పుడైనా చిన్నప్పుడు మీ ఫోటోలు చూసుకున్నారా? మీరు చిన్నప్పుడు మొదలెట్టిన మీ ప్రయాణానికి డైపర్లు వేసుకుని, చిన్న చిన్న నిక్కర్లు వేసుకుని, బుల్బులు జుబ్బాలు వేసుకుని తీసుకున్న మీ ఫోటోలు ఉంటాయి కదా, మీ బిడ్డలే అయినా ఉంటాయి కదా. అప్పటికి ఇప్పటికీ ఒకసారి వాళ్ళ ఫోటో పక్కన పెట్టి చూడండి, ప్రయాణంలో ఎంత వచ్చింది మార్పు? అబ్బో చాలా మార్పు వచ్చింది. ఏ మార్పు వచ్చింది? శారీరకమైన మార్పు వచ్చింది. అలానే ఇంకొక మార్పు కూడా వచ్చింది, అది మీకు కనబడుద్ది అనుకుంటున్నారా? అదేంటో తెలుసా అండి? అంతరంగ మార్పు, మానసిక మార్పు, మెంటల్ మెచ్యూరిటీ. ఫిజికల్ మెచ్యూరిటీ ఎలా అయితే జరిగిందో మెంటల్ మెచ్యూరిటీ కూడా అట్లానే జరిగింది. అది మనకు చాలాసార్లు కనబడదు. అయితే ఈ ప్రయాణంలో మనము ఎప్పుడైతే నిలకడగా ఉంటామో, అందరూ ఇలా జాగ్రత్తగా వినాలని కోరుచున్నాం, ఎప్పుడైతే మనం కట్టబడిన వాళ్ళగా ఉంటామో, ఎప్పుడైతే మనం జర్నీ చేస్తూ ఉన్నప్పుడు ప్రొటెక్టివ్గా ఉంటామో, మనలోనివి ఎప్పుడు బయటకి పోకుండా ఉంటాయి. అందుకే పేతురు గారికి ఇది బాగా తెలుసు. యాత్రికులకు లేఖ రాస్తూ యాత్రికులకు అవసరమైన పాయింట్, అవసరమైన కంటెంట్ ఇస్తున్నాడు. రెండు లేఖల్లో కూడా అవసరమైన కంటెంట్ ఇస్తున్నాడు. ఏంటా కంటెంట్? స్థిరముగా ఉండండి, బలపరిచేవాడు దేవుడు, మెలకువగా ఉండండి, తర్వాత అలర్ట్గా ఉండండి, నిలకడగా ఉండండి. నిలకడ, ఫర్మ్నెస్, స్టెబిలిటీ. నువ్వు స్టేబుల్గా ఉండాలి. స్టేబుల్గా ఉండకపోతే ఏమవుతుంది?